వైద్య పరీక్షలలో ఉపయోగించే రేడియో ఐసోటోపులను ఏమని పిలుస్తారు? Answer tracers. Carbon dating పద్ధతిని దేనిని గుర్తించడానికి వాడుతారు? ఆన్సర్ వయస్సు. అలీన ఉద్యమము మొదటి శిఖరాగ్ర సమావేశం ఎక్కడ జరిగింది? Answer Belgrade, Yugoslavia. Botanical Survey of India యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ కోల్కతా, పశ్చిమ బెంగాల్. పివి నరసింహారావు ఆత్మకథను తెలుగులో ఏ పేరుతో ప్రచురించారు? ఆన్సర్ లోపలి మనిషి. ప్రపంచ జల దినోత్సవం ఏ రోజు జరుపుకుంటారు? ఆన్సర్ మార్చి ఇరవై రెండు. హరిత విప్లవం కారణంగా భూసారంలో వచ్చిన మార్పు ఏమిటి? ఆన్సర్ భూసారం తగ్గింది. ఆపరేషన్ ఫ్లడ్ అనగా ఏమిటి? ఆన్సర్ పాల విప్లవము. ఆపరేషన్ ఫ్లడ్ పితామహుడు ఎవరు? Answer Verghese Kurien. State Bank of India పూర్వపు పేరు? Answer Imperial Bank of India. Allahabad శాసనాన్ని రూపొందించినది ఎవరు? ఆన్సర్ హరిసేనుడు. మొహంజొదారో ఏ నది ఒడ్డున ఉంది? ఆన్సర్ సింధు నది కుడి ఒడ్డున. గుప్తుల కాలంలో విడుదల చేసిన వెండి నాణేలను ఏమని పిలుస్తారు? ఆన్సర్ రూపక. గుప్తుల కాలంలో వైద్యానికి పేరు మోసిన వారు ఎవరు? ఆన్సర్ సుశ్రుతుడు. శివాజీ ఏ కుటుంబానికి చెందినవాడు? ఆన్సర్ భోన్స్లే.